హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు మేము ఏం కూర చేసుకుంటున్నాం చూపిస్తాను రండి. ఈరోజు మా కూర కొబ్బరి పెరుగు పచ్చడి చేసి చూపిస్తాను, చూడండి. కొబ్బరి పెరుగు పచ్చడికి కావాల్సినవి మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కోసుకోవాలండి. ఇదిగోండి, కొన్ని 4-5 పచ్చిమిరపకాయలు కోసుకున్నాను అండి. ఒక కొబ్బరి చిప్ప కూర అన్నమాట అండి. ఈ కూర దీనికి తాలింపు వేసుకోవాలండి. ఇదిగోండి తాలింపు గింజలు ఇవి. కొంచెం ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, కొన్ని ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, ఇదిగోండి కొంచెం నూనె. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగిస్తున్నానండి. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఇక స్టీల్ బాన్ పెట్టుకుందాం. ఇవన్నీ చెప్పాను కదండి. దీనికి ఇదిగోండి అర లీటర్ పెరుగు అన్నమాట అండి. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ పోసుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకున్నాం కదండి. హీట్ ఎక్కాక ఈ పెరుగు పచ్చడి మరి అందరూ చేసుకుంటారు కానీ అందరూ ఒకేలా చేసుకోరు కదండి. అందుకే మీకు చూపించాలని అనుకుంటున్నాను. ఈ పెరుగు పచ్చడిలోని మనకి పోషకాహారాలు ఉంటాయని, ఎందుకంటే కొబ్బరి రోజు ఎక్కువ తినమంటున్నారు షుగర్ పేషెంట్లు. అది రోజుకి ఇంత కొబ్బరి ముక్క తినమంటున్నారు కదండి, ఒక ఉల్లిపాయ తినమంటున్నారు. అందుకు మనం ఆ ఉల్లిపాయ పరంగా తినలేము కాబట్టి కొబ్బరికాయ ముక్క తినగలం కానీ ఉల్లిపాయ తినలేము. అందుకు మనమే దాన్ని ఎలా చేసుకుంటే బాగుంటుందో అని తెలుసుకుని మనం చేసుకుని తింటే చాలా బాగుంటుంది అన్నమాట అండి. మరి మా అమ్మగారు చేసేవారు మా చిన్నప్పుడు, అందుకు నాకు ఒకసారి చేసి చూపించాలని మేము కూడా అప్పుడప్పుడు చేసుకుంటామండి. ఈరోజు చేసి చూపించాలని మీకు ఈరోజు చూపిస్తాను అనమాట. ఇదిగో నూనె ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కదండి. ఇంకా పోపు దినుసులు వేసేస్తున్నాను. మినప్పప్పు ఒక స్పూను, శనగపప్పు, కొన్ని ఆవాలు వేసానండి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసాను. 10 నిమిషాల్లో అయిపోద్దండి. ఇదే పెద్ద టైం ఏం పట్టదు. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇదిగోండి ఎండుమిరపకాయలు కూడా వేసాను కదండి.
ఈ కొబ్బరిలో అది తినమంటున్నారు కానీ ఈ మధ్యన ఆరోగ్యాలు అంత బాగుండట్లేదు కదండి. మెడికల్ వాల్యూస్ ఎక్కువ ఉన్న కర్రీస్ మనం తినాలండి. కొబ్బరి తింటే మంచిదండి, ఫైబర్ కదండి. రోజు ఒక చిన్న ముక్క తింటే 4 అంగుళాల ముక్క చాలా మంచిదండి. వేసాం కదండి. ఇప్పుడు ఇవి పోపు వేగిపోయింది కదండి. ఈ పోపు వేగిపోయింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా మనం కొంతసేపు ఫ్రై చేసుకున్నామండి. కాసేపు ఫ్రై చేసుకుని చాలా త్వరగా అయిపోతుందండి. కానీ కూర కొబ్బరి పెరుగు పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను. 10 నిమిషాల్లో అయిపోద్ది అంతే అండి. ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోక్కర్లేదు, ఎందుకంటే కొబ్బరి పెరుగు పచ్చడి కదండి. ఇందులో మనం కొంచెం కల్లుప్పు వేసుకున్నాము. అర లీటర్ పెరుగు అన్నమాట. ఈ అర లీటర్ పెరుగు ఇలా మజ్జిగ ఒకసారి ఇలా మజ్జిగ ఇలాగా తవ్వంతో చిలికేసుకోవాలండి. చిలికేసుకున్నాం కదండి. ఉల్లిపాయలు కూడా ఒక 2 నిమిషాలు వేపుకున్నాను, ఎందుకంటే కొంచెం పచ్చివాసన పోతుందని అంతే. ఇంకా వేపుకోకపోయినా పర్వాలేదు, కొంచెం వేపుకున్నాను. ఇందులో ఇంకా క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. మనకి ఎలా తింటే బాగుంటుందని మనం ఆలోచించుకుని మనం కూరలు కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో క్యారెట్ అది సలాడ్లా చేసి తింటున్నారు కదండి. కొబ్బరి, క్యారెట్, బీట్రూట్, క్యాబేజీ తురుముకుని నేనైతే ఎక్కువ మసాలాలు కానీ కారాలు కానీ వేసుకుని ఈ రోజుల్లో తినకూడదండి. ఎంత డైట్ చేస్తే అంత మంచిదండి. ఇలాంటివన్నీ మనం చేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అన్నమాట. ఇప్పుడు అయితే అండి ఇది ఏం లేదు, అయిపోయింది కదండి. ఈ కారం సరిపోద్ది మనకి, పసుపు వేసాం కదా. ఈ పెరుగు ఇప్పుడు మజ్జిగ చేసాం కదండి, అంతే.
స్టవ్ కట్టేసాను. అంతే అండి, కొబ్బరి పెరుగు పచ్చడి. మనం ఉప్పు చూసుకుని ఇందులో ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. 10 నిమిషాల్లోనే అయిపోద్దండి ఇది, చాలా సులువుగా, కానీ తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి మాకు. చూడండి, నేను కొంచెం వేసేస్తాను. కొంచెం సాల్ట్ వేస్తాను, సరిపోయింది. ఆ పచ్చిమిరపకాయల కారం, ఎండుమిరపకాయల కారం అన్నీ కూడా సరిపోతుంది. నేను కొంచెం సాల్ట్ వేసేస్తాను. ఇది చాలా బాగుంటుంది. అన్నంలోని మనం దీంట్లోకి అన్నంలో వేసుకుని తింటే బాగుంటుంది. దీంట్లోకి బంగాళదుంప వేపుడు కూడా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. తినడానికి. స్టవ్ కట్టేసి దీన్ని మూత పెట్టేసి టేస్ట్ చేసి చూపిస్తాను మీకు, చూడండి. 10 నిమిషాలు అయిపోయింది. రూమ్స్ తీసుకుని జాబుల పరంగా చదువుల పరంగా రూమ్స్ తీసుకుంటారు చూడండి. వాళ్ళకి కూరలు వండుకోవడం రాదు కదా, ఇలా పెరుగు తెచ్చుకుని కొబ్బరి లేకపోయినా కొంచెం ఉల్లిపాయ వేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకుని ఇలా తాలింపు వేసేసుకుంటే చక్కగా తింటారండి వాళ్ళు. చాలా బాగుంటుంది ఆరోగ్యానికి కూడా. కొబ్బరికాయ ఏం పట్టలేని కాదు, వేసుకుంటే మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది. కొబ్బరి ఈ రోజుల్లో తినమంటున్నారు కాబట్టి ఇలా తిని చూసి మీకు ఎలా ఉందో చెప్తాను. నేను చేసే వంటలు బాగున్నాయితే బాగున్నాయని చెప్తానండి. ఎందుకంటే మేము చేసుకుంటాయి కదండి, బాగాలేదంటే బాగాలేదని చెప్తానండి. ఇప్పుడు ఈ కొబ్బరి పెరుగు పచ్చడి అయితే చాలా బాగుంది. ఇంకొక ముద్ద కూడా తింటున్నాను. పప్పు పంచం పడి చాలా బాగుంది అండి. నా వీడియోస్ ఫాలో అవుతున్న అందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫాలోవర్స్ అయితే ఒక్క వీడియోకి 500 మంది ఉంటున్నారు, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రేపు మళ్ళీ ఇంకొక వంటతో మీ ముందుకు వస్తాను.